హాయ్ ఫ్రెండ్స్, ఏపీలో అయితే వాలంటీర్ల పైన పెద్ద చర్చ జరుగుతుందండి. ఎందుకంటే చాలా వరకు రాజీనామా అయితే చేసేసి చాలామంది ఎన్నికలకు ముందుగానే తప్పుకున్నారు. కానీ ఇంకా 1,44,000 మంది వాలంటీర్లు అయితే రాజీనామా చేయకుండానే ఉన్నారు. వాళ్ళని ఉంచే యోచనలోనే ప్రభుత్వం ఉన్నట్లు భావిస్తున్నారు. కానీ ఇది ఎంతవరకు జరుగుతుంది అనేది తెలియదు. కానీ ఇదివరకు రూల్స్ అయితే ఉంటాయని అనుకోవడానికి లేదండి. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ అనేది ఇదివరకు ఏంటంటే ఊర్లో ఉండేవాళ్ళు మాత్రమే ఊర్లో చేయడం అయితే జరిగేది. అంటే ఏ పంచాయతీలో ఉండేవాళ్ళు ఆ పంచాయతీలో. కానీ ఇప్పుడు సిస్టమ్ ఏంటంటే నియోజకవర్గంలో ఆ మండలంలోనే వెళ్ళడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఏ ఊర్లో ఉండేవాళ్ళు ఆ ఊర్లో ఉంటే రాజకీయంగా కొద్దిగా ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం అయితే ఆ నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది. అంటే మండలంలోనే ఏదో ఒక గ్రామానికి మీరు వెళ్ళాల్సి ఉంటుంది, ఆ విధంగా ఉండే ఆలోచనలు అయితే ఉంది. కానీ 50 ఇళ్ళకి బదులు 100 ఇళ్ళకి ఒక వాలంటీర్ ఉండేటట్లు ఈ ప్రభుత్వం బాధ్యతలు అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇలాంటి వీటి గురించి మరొక 10 రోజుల్లో ఏదైనా ప్రభుత్వం తెలియజేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఈ 6వ నెలలో మాత్రం వాలంటీర్కి ఏ విధమైన శాలరీ అయితే వేయలేదండి, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే 7వ నెలలో ఇంటింటికి పెన్షన్ అనేది అందిస్తామని ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. అది ఏ విధంగా ఎవరి ద్వారా ఇస్తారనేది అయితే కరెక్ట్గా అయితే తెలియదు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్.